Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల యాభై పైచిలకు జూనియర్ కాలేజీల్లో దాదాపుగా లక్ష యాభై వేల మంది విద్యార్థిని విద్యార్థులకి ప్రయోజనం చేకూర్చి డొక్కా సీతమ్మ గారి పేరుతో మధ్యాహ్న భోజన పథకం ఏవైతే విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు, అట్లాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దీంతో మొదలెట్టారో, తప్పకుండా ఇది పేద ప్రజలందరూ, పేద బిడ్డలకి, చదువుకునే పిల్లలకి ఉపయోగకరంగా ఉంటుంది. తప్పకుండా వాళ్ళకి చదువు మీద శ్రద్ధ, ఏకాగ్రత, దీంతో వెనక టైంకి ఇంటి దగ్గర వంట రాలేదనే ఆలోచన లేకుండా వాళ్ళ కార్యక్రమాలు నిర్విఘ్నంగా చేసుకోవడానికి అవసరం. తప్పకుండా ఈ పేద పిల్లల తరపున నారా లోకేష్ గారిని అభినందిస్తా ఉన్నాం, వారికి కొరకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఈరోజు మైలవరంలో ప్రభుత్వ విఆర్ జూనియర్ జూనియర్ కళాశాలలో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. రేపటి నుంచి నిర్విఘ్నంగా అది కొనసాగుతుంది. ఇక్కడ కరెక్ట్గా గతంలో ఏమైతే కోవిడ్ కోవిడ్ సమయంలో పాఠశాలలు సక్రమంగా చదవని బ్యాచ్ల పిల్లలు ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఇంటర్మీడియట్ దశలో ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడున్న పరిస్థితుల్లో డెబ్బై ఐదు ఎనభై ఐదు శాతం ఉత్తీర్ణత శాతంతో ఉన్నారు. ఇక్కడ మంచి అధ్యాపక సిబ్బంది ఉన్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తొంభై నుంచి తొంభై ఐదు శాతం వరకు ఉత్తీర్ణత శాతాన్ని పెంచడానికి ఈ కళాశాల నుంచి ప్రయత్నం చేస్తాం. అన్ని మౌలిక వసతులు ఉన్నాయి. ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కనుక వాటిని తప్పకుండా తక్షణం పరిష్కరించి ఇక్కడ మెరుగైన వసతులు కల్పించడానికి కోసం కృషి చేస్తాం. ధన్యవాదాలు.